కాకినాడ సముద్ర తీర ప్రాంతంలో జల్ ప్రహార్-25 పేరిట భారత నేవీ సైన్యంతో కలిసి యాంఫీబియస్ విన్యాసాలు నిర్వహించారు. కాకినాడ రూరల్ బీచ్ సమీపంలో నిర్వహించిన ఈ విన్యాసాలలో అత్యవసర పరిస్థితుల్లో రెస్క్యూ ఆపరేషన్కు ఎలా సిద్ధమవ్వాలి అనే దానిపై కార్యక్రమం నిర్వహించారు. సముద్ర తీరంలో మోహరించిన యుద్ధ ట్యాంకర్లు, హార్డ్ బీచింగ్, ఎల్సీఏలు, బిఎంపీలు ప్రారంభించి జాయింట్ ట్రైనింగ్ కొనసాగించారు. వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. గృహ నిర్మాణాలు చేసేవారు బిల్డింగ్ ప్లాన్ పై అవగాహన పెంపొందించుకోవాలి. 100 గజాల లోపు స్థలం ఉన్నా కూడా ప్లాన్ తప్పనిసరిగా పొందాలన్న కాకినాడ నగరపాలక సంస్థ డిప్యూటీ ప్లానింగ్ ఆఫీసర్ KV Krishnarao. October 31న పద్మశ్రీ మందకృష్ణ మాదిగ కాకినాడ జిల్లా పర్యటన విజయవంతం చేయండి. ఎంఆర్పీఎస్ శ్రేణులకు పిలుపునిచ్చిన రాష్ట్ర ఉపాధ్యక్షుడు, కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ సూరిపాక వాసుదేవరావు. కాకినాడ సముద్ర తీరంలో భారత్ నేవీ సైన్యం సంయుక్త ఆధ్వర్యంలో సైనిక విన్యాసాలు. అత్యవసర పరిస్థితుల్లో రెస్క్యూ ఆపరేషన్ కి ఎలా సిద్ధం కావాలి అనే దానిపై జల్ ప్రహార్-25 పేరిట యాంఫీబియస్ విన్యాసాలు నిర్వహించిన సైనికులు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.